ఏంటని అడిగారు. ఎవరన్నా వచ్చే అధికారులు నీకు ఏమి ఇష్టం, ఏమి చదవాలని ఉంది, ఏమి నేర్చుకోవాలని ఉంది, ఎవరన్నా అడిగారా? ఎవరన్నా అడిగారా? ప్రతిభా గణాంకాలు తీశారా? సమర్థత గణాంకాలు తీశారా? నీకు అభిరుచి గణాంకాలు తీశారా? నేనే ఉన్నా, నేనే నాకేమవ్వాలో తెలియదు చిన్నప్పుడు, నాకేం జరగాలో తెలియదు. మా నాన్న ఒక చిన్నపాటి సబ్ మనకి పోలీస్ కానిస్టేబుల్గా స్టార్ట్ అయిన వ్యక్తి మా నాన్న. అబ్కారీ శాఖలో ఏఎస్గా రిటైర్డ్ అయ్యాడు. ఆయన కోరిక నన్ను ఎస్ఐగా చూసుకోవడం, నేను డిగ్రీ అయిపోతే. నాకు తెలియదు ఏమవ్వాలో, నాకెవరు చెప్పలా. చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, వాళ్ళిద్దరూ ఈయన బంధువులు, ఆత్మ బంధువులు అయిన ఈయనకి పంచకర్ల రమేష్ గారు సీఎం, ఇద్దరు రమేష్లు. ఆయన నాకు, నేను అడిగాను, నాకు ఏ నీకేం అంటే నేను అడిగాను, ఏం ఏం చేస్తావురా నువ్వు అంటే నాకు తెలియదు అనేవాడిని. పుస్తకాలు చదివేవాడిని, నేర్చుకునేవాడిని, కానీ నాకు ఏమవ్వాలో తెలీదు. ఆయన ఒక స్కిల్ నేర్పించాడు నాకు, యాక్టింగ్ స్కిల్. ఇదే వైజాగ్లో సత్యానంద్ మాస్టర్ గారి దగ్గర ఎం పిల్లడో వెళ్దాం వస్తావా శ్రీకాకుళం సిట్టడివిలోనికి, ఏం పిల్లడో వెళ్దాం వస్తావా, బాయ్ బయ్యే బంగారు రమణమ్మ, జం జమ్మల్ మరి అయ్య కళ్ళ జరి, జం జమ్మల్ మరి అయ్య కళ్ళ జరి. పాట, ఆట, పాట, నటన అన్నీ నేర్పిస్తే మీరు గుండెల్లో పెట్టుకుంటే pawan kalyan అయ్యాడు. అంటే ఏంటి చెప్తున్నానంటే, నా ఉద్దేశం ఏంటంటే, నా ప్రతిభ పాఠవాలని చెప్పడానికి చెప్పట్లా. ఒక ఇంటికి పెద్ద దిక్కు ఒక కుటుంబానికి వచ్చి తమ్ముడిని అడిగి, అరే నువ్వు ఈ పని చేయరా అంటే, అతను తను డబ్బులు సంపాదించడమే కాకుండా ఇన్ని వేల మంది కౌతులు కౌలు రైతులకి డబ్బులు సంపాదిస్తా ఒక్కొక్క కౌలు రైతుకి లక్ష రూపాయలు ఇవ్వగలిగేంత సత్తా ఇచ్చాడు చిరంజీవి గారు. It's all because of one skill. మరి మీకోసం అడిగేవాడు ఎవడు? మీకోసం అడిగేవాడు ఎవడు? ప్రభుత్వం పెద్దన్న అవ్వాలి.